మడి కట్టుకుని వంట చేయడం అంటే అంటే అది అసలు ఆ మడి కట్టుకుని వంట చేయడం అనే విషయం ఎంతమందికి గుర్తుంటుంది? ఎంతమంది మడి కట్టుకుని వంట చేస్తేనే మనం అది తినాలి అనే విషయాన్ని ఎంతమంది అసలు దాని గురించి ఆలోచిస్తున్నారు? అంటే ఇప్పుడు మనం తినే తిండి మనకి అనేక విధాలుగా ఉపయోగపడుద్ది. అది ఎవరికాళ్ళు ఆలోచించుకుని తెలుస్తుంది. ఎందుకంటే మనం ప్రశాంతంగా బతకాలన్నా, మనశ్శాంతి బతకాలన్నా, మనం పుట్టిన పుట్టినందుకు ఎందుకు పుట్టాము అని తెలుసుకుని ముందుకు సాగాలన్నా, ఒక స్వచ్ఛమైన జీవితం బతకాలన్నా అన్నిటికీ మూలం మనం శరీరానికి ఇచ్చే తిండి. సరైన తిండి తింటే, స్వచ్ఛమైన తిండి తింటే మన జీవితం స్వచ్ఛంగా ఉంటుంది. అది మనం వండుకోగలిగితే, ఆ జ్ఞానం కలిగి మన జీవితం స్వచ్ఛంగా ఉంటుంది. అంత స్వచ్ఛంగా ఉండే వ్యక్తి ఎవరైనా తల్లి. మీరు పిల్లల్ని కనాలనుకుంటే మీకు వంట వస్తేనే పిల్లల్ని కనండి, మీరు వంట చేయగలిగితేనే పిల్లల్ని కనండి, లేదా పిల్లల్ని కనమాకండి. మీకు అర్హత లేదు. మొట్టమొదటి అర్హత ఏంటంటే మీ పిల్లల్ని కనాలంటే మీకు వంట రావాలి. మీ పిల్లలకి మీరు వండగలి వండుకోగలిగితేనే మీరు పిల్లల్ని కనండి. ఎందుకంటే అది చాలా కోణాల్లో అది దాన్ని మీరు ఆలోచించుకోండి, మీకే తెలుస్తుంది. అదేవిధంగా మన పిల్లల్ని పెంచేటప్పుడు ఆడపిల్లవని మగపిల్లవని వాళ్ళకి తిండి విలువ, వంట విలువ, మనం తినే తిండి ఎట్లా వండుకోవాలి. ఎందుకంటే మనం తినే తిండిలో విటమిన్సే కాదు, బ్యాక్టీరియా, యాంటీవైరల్, చాలా గొప్ప జ్ఞానం. మన గుళ్ళల్లో మీరు గమనించుకోండి, పులిహోర అనుకోండి, గుళ్ళల్లో ఏదైతే మనం ప్రసాదం కింద తింటున్నామో దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో వ్యాధి నిరోధక శక్తి ఉంది. అది గమ అది ఒకసారి మీరు గుళ్ళల్లో మీరు ఏదైతే ప్రసాదం తీసుకుంటున్నారో దాని అనుమాలో ఉన్న ప్రతి మెటీరియల్ని, మినరల్స్ని మీరు గమనిస్తే అది మీకు శరీరానికి కుళ్ళిపోకుండా ఉపయోగపడుతుంది. అది అది కర్పూరం అవనివ్వండి, పులిహోర అవనివ్వండి, చక్కెర పొంగల్ అవనివ్వండి, అక్కడిచ్చే ఏ ప్రసాదమైనా లడ్డు అవనివ్వండి, అది చాలా జ్ఞానంతో అది గొళ్ళల వారికి గొళ్ళ గుళ్ళు వరకే పెట్టలేదు. అది వాళ్ళు ఇంతకుముందు ఇళ్లలో కూడా చేసుకునేవారు. అది మనం కోల్పోయాం. అది మనం ఆ జ్ఞానాన్ని కోల్పోయాం. కోల్పోయి ఇప్పుడు ఏంటంటే ఓకే, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మనం ఏం చేస్తున్నాం, యాప్ తీసుకుని పెద్ద పార్సల్ ఫీల్ అయ్యి ఆర్డర్ ఇచ్చేస్తాం, వచ్చేస్తుంది ఇంటికి. ఆడి మధ్యలో ఏం చేస్తున్నాడు మీకేం తెలుస్తుంది? ఆడు ఎక్కడ కెలుక్కుంటున్నాడో మీకు ఏం తెలుస్తుంది? తెలియట్లేదు కదా. ఆడు ఎక్కడైనా గెలుక్కొని ఏమైనా చేయొచ్చు, దాంట్లో ఏమైనా చేయొచ్చాడు, చాలా నికృష్టమైన పనులు చేయొచ్చాడు మధ్యలో. అది చక్కగా వేడిగా ఉందంటే చక్కగా ఆవిరి గాలి వస్తుందని తినేస్తున్నారు. మడికి మడి ఒక విలువ తెలుసుకున్న తర్వాత మీరు చేసే పని ఈ టెక్స్ట్ మెసేజ్ ద్వారా వీటి ద్వారా మీరు ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటాం తినటం వల్ల దానికి దీనికి తేడా చూసుకోండి. మీరు మీకు మీరే మీ బతుకే అంటే మీకు తెలిసిపోద్ది. సరే ఇది పక్కన పెడదాం, ఇవన్నీ పక్కన పెడదాం. ఎన్నాళ్ళు ఉబ్బు ఉబ్బిపోతూ ఉంటారు, ఊరిపోతూ ఉంటారు నికృష్టంగా. అసలు ఆకారం మీరు అద్దంలో చూసుకుంటే మీకు మీకే అసహ్యం వేస్తుంది, అట్లా తయారవుతారు. తర్వాత అది తిన్న తర్వాత జీర్ణమైన తర్వాత వచ్చే నికృష్టమైన వాసన వస్తుంది. అది ఇవన్నీ మీరు గమనించుకుంటే నేను చెప్పేది మీకే అర్థమైపోద్ది.
సరే, ఇది పక్కన పెడితే ఒక తల్లి పిల్లలకి వండి పెడితే పిల్లలు తింటంటే ఎంత సంతోషం ఉంటుంది నీకు. ఒక తల్లి అత్తమామలకు కానీ తల్లిదండ్రులకు కానీ ఇంటిల్లిపాదికి స్వచ్ఛమైన ఆహారాన్ని అందిస్తే అది రుచికరంగా ఉండపోవసలేదు. నీ మనసులో స్వచ్ఛంగా ఉండి నీకు ఏది తోస్తే ఏది వస్తే అది వండి పెడితే ఆ స్వచ్ఛతలో ఉన్న నీకు రుచి దేని నుంచి రాదు. నువ్వు అన్నం వండి పెట్టినా ఉప్పు కారం వేసి తిన్నా సరే నువ్వు స్వచ్ఛంగా పెడితే, మనం మంచి మనసుతో పెడితే అది చాలా రుచిగా ఉంటుంది. నువ్వే ఆలోచించుకో, నీ తల్లి నీకు చిన్నప్పుడు పెట్టిన తిండి, ప్రతి తిండి నువ్వు ఆలోచించుకుంటే ఈ రోజున నీకు చాలా రుచిగా ఉంటుంది. అంటే ఆ రుచి అనేది అంటే నీకు ప్రపంచంలో ఉన్న రుచులన్నీ తీసుకొచ్చి నువ్వు తిన్నప్పుడు ఆహ్లాదిస్తావు అంతే. కానీ మనసు పెట్టి వండి పెట్టిన తల్లి పెట్టిన తిండిలో నీకు అది గడ్డి పెట్టినా సరే ఆ ప్రేమతో పెట్టిన తిండి, ప్రేమతో పెట్టిన తత్వం ఉంటుంది చూసావా, ఆ గడ్డి కూడా అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు నీకు ఆవులు కానీ మేకలు కానీ అని గడ్డి తింటూ ఉంటాయి. కానీ వాటి గడ్డి ఎక్కడి నుంచి వస్తుంది? భూమాత నుంచి వస్తుంది. భూమాత చాలా స్వచ్ఛంగా నీకు ఆ పాపం ఆ జీవులకి, అనేక జీవరాశులకి భూమాత అందిస్తూ ఉంటుంది తిండి. అందుకే భూదేవిని తల్లి అంటాం మనం. అంటే ఇది చాలా పెద్ద కష్టమైన పని కాదు ఇది వండి పెడతాం అనేది, కానీ బాధ్యత అది చాలా బాధ్యత బాధ్యతతో కూడిన పని అది. దానివల్ల నీకు చాలా పుణ్యం వస్తుంది. అన్నదానాన్ని మించిన గొప్ప దానం ఏది లేదని ఎందుకంటారంటే, ఉత్తిని అన్నదానం చేయడం కాదు, నువ్వేదో పది మందిని వంట వాళ్ళని పెట్టేసేసి చేయటం కాదు. నువ్వు మడిగట్టుకుని చేసి ప్రేమతో పెట్టేది అది, నువ్వు గడ్డైనా ఏదైనా సరే అది గొప్ప అన్నదానం అది. కానీ ప్రేమతో పెట్టాలి నువ్వు అది.
అందుకని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే మన జీవితానికి మూలమైన ఆహారం ఎంతో విలువైంది కాబట్టి దాన్ని మడితో చేస్తే, మడితో అనేది ఏదో పెద్ద కష్టమైన పని కాదు అది. అంటే నువ్వు స్వచ్ఛంగా చేయాలి, అది మోసం చేయకూడదు. నువ్వు చేసే వండేటప్పుడు కానీ ఏదైనా సరే స్వచ్ఛంగా చేయాలి, మంచి మనసుతో చేయాలి. మంచి మనసుతో చేస్తే చాలు, మంచి మనసే నీకు అది కడిగిన ముత్యం. అది నువ్వు స్నానం చేసి లేదంటే శుభ్రంగా ఉండి అట్టా కాదు, మంచి మనసుతో చేస్తే ఖచ్చితంగా అన్నీ అది నిన్ను నిన్ను కడిగేస్తుంది. కాబట్టి నువ్వు ఏది చేసినా, అందుకే తల్లికి ఆ ప్రాధాన్యత ఎందుకు ఇచ్చే ఎందుకు వస్తుందంటే, తల్లి అంటే నీకు ఐశ్వర్యవంతులు అందరూ తల్లులు ఐశ్వర్యవంతులు అవరు కదా. పేదవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి డబ్బు లేకపో ఉండవచ్చు. ఈ నికృష్టమైన సమాజంలో ఈ మోసాల వలన చాలామంది తల్లులు పాపం పేదరికం అనుభవిస్తూ ఉంటారు. ఆ తల్లులకి కానీ ఆ తల్లి ఏదా పిల్లలకి ఏది అందించినా సరే స్వచ్ఛంగా అందిస్తుంది. ఆ స్వచ్ఛత అందుకే నేను చెబుతుంది. అంటే ఇప్పుడు నీకు ఏదన్నా మంచి రెస్టారెంట్లకి వెళ్తే చక్కగా అద్దంలా కనబడుద్ది. తర్వాత అక్కడ నీకు షెఫ్లు అందరూ నీకు చాలా ప్రొఫెషనల్గా గ్లౌజులు వేసుకుని ఉంటారు. కానీ అది అది నీకు క్లియర్ కనబడదాకా అర్థం కలా అద్దంలా కనిపించవచ్చు. కానీ తల్లి ప్రసాదించే మనకి ఏ ఆహారం అయినా సరే ఆ కనపడే అద్దంలాగా మనం మెక్డొనాల్డ్స్ కానీ ఏదైనా మంచి పెద్ద పెద్ద ఎక్కడ చూసినా అసలు అద్దం మెరి మెరిసిపోతుంది. దానికన్నా గొప్ప అద్దమే తల్లి మనసు. అందుకని ప్రతి తల్లి పిల్లలకి వండి పెడితే అది చాలా గొప్ప బాధ్యత అది. అందుకనండి ప్రతి ఆడపిల్లకి వంట నేర్పించండి, వంట చేయాలని తెలియజేయండి. ఆడపిల్లలే కాదు మగపిల్లలు కూడా అందరూ ఎవరికాళ్ళు నువ్వు వాళ్ళు వండుకుంటే చాలా సమస్యల నుంచి గట్టెక్కుతారు మీరు. ఎందుకంటే మనం వండేటప్పుడు మనం తెలుసుకుంటాం, ఇది ఇది ఈ పదార్థం దేనికి. మనం భారతీయులుగా మన సంస్కృతి నుంచి మన వంటల్లో ఉన్న ప్రతి పదార్థం, పసుపు అవనివ్వండి, అది మిరియాలు అవనివ్వండి, అది మెంతులు అవనివ్వండి, ధనియాలు అవనివ్వండి, కారం అవనివ్వండి, పసుపు అవనివ్వండి, ఇట్లా నేను చెప్పుకుపోతే ప్రతి పదార్థం మీరు చూసుకోండి. మినుములు అవనివ్వండి, ఏదైనా సరే ప్రతి దాంట్లో అది కరెక్ట్. మనం అన్నీ అన్నీ చక్కగా తింటే మనకి ఎటువంటి జబ్బు రాదు. దానిపైన రాయిలాగా దృఢమైన శరీరంతో, బలమైన శరీరంతో, మంచి ఆకారంతో, అందమైన చిరునవ్వుతో, మంచి ఆహ్లాదంగా అన్నీ ఉంటాయి. అంత జ్ఞానంతో కూడిన వంటలు మనయ్యే. అందుకని ఏంటంటే ఇవన్నీ తెలుసుకోండి, తెలుసుకుని నలుగురికి చెప్ నలుగురికి నేర్పించండి, నలుగురు తెలుసుకోండి. చక్కగా మంచి తిండితో, మంచి తిండి తింటే మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఆలోచనలు వస్తే మంచి మనుషుల కింద బతుకుతాం. మంచి మనుషులు బతికితే స్వచ్ఛమైన సమాజం మనం సాధించవచ్చు. దాంతో పాటు మంచి శరీరాలు ఆత్మకే బలాన్ని చేకూరుస్తాయి. ఇది చాలా దూరం వెళ్ళుద్ది. ఒకసారి ఇది పాటిస్తే మీకు ఖచ్చితంగా మడి కట్టుకుని, మడి కట్టుకోవడం అంటే అంటే మనం దీన్ని తీసుకెళ్ళి సనాతన ధర్మం, హిందూ ధర్మం ఇట్లా ఒక మతానికో దీనికి అంటించమాకండి. మళ్ళీ ఈ మడి కట్టుకోవడం అంటే ఏం లేదు, స్వచ్ఛంగా మంచి మనసుతో ఒక తల్లి ఏ విధంగా అయితే మనకి ఆహారాన్ని ప్రసాదిస్తుందో, ఒక అన్నపూర్ణాదేవి మనకి ఆహారాన్ని ప్రసాదిస్తూ, ఓ భూమాత మనకి ఆహారాన్ని ప్రసాదిస్తూ నిస్వార్థమైన, ఎటువంటి స్వార్థం లేకుండా మన ఆకలి తీర్చడానికి వాళ్ళు మనకి ఆహారాన్ని ప్రసాదిస్తారో దాన్నే మడి అంటారు.
అంతేగాని దీన్ని ఏదో మనకి సమాజంలో కనబడుతున్న ఒక మత మతానికి సంబంధించింది అనుకోమండి. ఎందుకంటే స్వచ్ఛమైన మనసు మనసుకి మతం ఉండదు. అంటే ప్రతి ప్రతి మన మనం ఈ దైవత్వం అంటాము, మానవత్వం అంటాము, మంచిదనం అంటాము. వీటన్నిటికీ మించిన ఏదైనా గొప్పతనం ఉందంటే అది తల్లి మనసు. అందుకని ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. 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 ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. ఓం శ్రీ భూమాతా నమః. జై అన్నపూర్ణాదేవి, జై భూమాత, జై తల్లి మాత.